ఓం సాయిబాబా సాయి సచ్చరిత్ర ఇరవై నాలుగవ అధ్యాయము. బాబా హాస్యము చమత్కారము శనగల లీల. హేమాడ్ పంతు, సుధామ, అన్న చింతకనికర్, మావిశ్రీబాయి కథలు. ప్రస్తావన. ఈ అధ్యాయంలో గాని వచ్చే అధ్యాయంలో గాని ఫలానాది చెప్పుదమనుటకు ఒక విధముగా అహంకారమే. మన సద్గురుని పాదములకు అహంకారమును సమర్పించిన గాని మన ప్రయత్నమందు జయములను పొందుము. మన అహంకార రహితులమైనచో మన జయము నిశ్చయము. సాయిబాబాను పూజించుటచే ఇహపర సౌకర్యములు రెండింటినీ పొందవచ్చును. మన మూల ప్రకృతి యందు పాతుకొని శాంతి సౌఖ్యములను పొందెదము. కాబట్టి ఎవరైతే క్షేమమును కోరెదరో వారు గౌరవ గౌరవాదరంతో సాయిబాబా లీలను వినవలెను. మనము చెయ్యలేవ చెయ్యవలెను. దీనిని నెరవేర్చినచో వారు సులభముగా జీవిత పరమావధిని పొందుదురు, తుదకు మోక్షానందము పొందెదరు. సాధారణంగా అందరూ హాస్యము చమత్కార భాషమన్న ఇష్టపడతారు, కానీ తాము హాస్యాస్పదులగుట ఇష్టపడరు. కానీ బాబా చమత్కారము వేరు. అది అభినయంతో కూడినప్పుడు చాలా సంతోషదాయకంగా నీతిదాయకంగా నుండేటిది. కావున ప్రజలు తాము వెక్కిరింతల పాలైనప్పటికీ అంతగా బాధపడేవారు కారు. హేమాడ్ పంతు తన విషయమే ఈ క్రింద తెలుపుచున్నాడు. శనగల కథ. షిరిడీలో ఆదివారం నాడు సంత జరిగేది. చుట్టుపక్కల పల్లెల నుండి ప్రజలు వచ్చి వీధులలో దుకాణాలు వేసుకుని వారి సరుకులు అమ్ముచుండేటివారు. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మసీదు నుండి నిండ నిండుచుండెను. ముఖ్యంగా ఆదివారం నాడు కిక్కిరిసిపోవుచుండెను. ఒక ఆదివారం నాడు హేమాడ్ పంతు సాయిబాబా ముందు కూర్చొని బాబా పాదములొత్తుతూ మనసునందు జపం చేయుచుండెను. బాబా ఎడమవైపు శ్యామ, కుడివైపు వామనరావు ఉండిరి. శ్రీమన్ బుట్టి, కాకాసాహెబ్ దీక్షిత్ మొదలగు వారు కూడా నుండిరి. శ్యామ్ నవ్వుచు అన్నా సాహెబ్తో నీ నీ కోటుకు శనగ గింజలంటినట్లున్నవి చూడుము అనెను. అట్లనుచు హేమాడ్ పంతు చొక్కా చేతులను తట్టగా శనగ గింజలు నేలరాలెను. హేమాడ్ పంతు తన చొక్కా ఎడమ చేతి ముందు భాగమును సాచెను. అందరికీ ఆశ్చర్యం కలుగునట్లు కొన్ని శనగ గింజలు కిందికి దొర్లుట ప్రారంభించెను. అక్కడున్న వారు వానిని ఏరుకొనిరి. ఈ సంఘటనము హాస్యమునకు తావిచ్చెను. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపడిరి. ఎవరికి తోచినట్లు వారు శనగలు చెక్క చొక్క చేతితో నెట్లు ప్రవేశించియున్నదో ఊహింపనారంభించిరి. శనగలు చొక్కలో ఎట్లు దూరి అచట నిలవగలిగినవో హేమాడ్ పంతు కూడా గమనించలేకుండెను. ఎవ్వరిని సరిహైన సమాధానం తోచక జవాబు నివ్వునప్పుడు అందరూ ఈ అద్భుతమును ఆశ్చర్యపడుచుండగా బాబా ఇట్లనెను: వీనికి తానెక్కడో తిను దుర్గుణమొకటి గలదు. ఈనాడు సంతరోజు శనగలు తినుచు ఇక్కడికి వచ్చినాడు. వాని నైజము నాకు తెలియును. ఈ శనగలే దానికి నిదర్శనము. ఈ విషయంలో నేమి ఆశ్చర్యమున్నది? హేమాడ్ పంతు: బాబా, నేనెప్పుడు ఒంటరిగా తిని ఎరగను. అయితే ఈ దుర్గుణమునకు నాపై నేల ఈ దుర్గుణమును నాపై ఎలా మోపుతున్నావు? ఈనాటికి ఎన్నడూ షిరిడీలోని సంత నేను చూసి ఉండలేదు. ఈ దినము కూడా నేను సంతకు పోలేదు. అట్లయినచో నేను శనగలు ఎట్లా కొనియుంటిని? నేను కొననప్పుడు నేనెట్లు తినియుందును తినియుందును? నా దగ్గరున్న వారికి పెట్టకుండా నేనెప్పుడూ తిని ఎరగను. బాబా: అవును, అది నిజమే. దగ్గరున్న వారికి ఇచ్చెదవు. ఎవరునూ దగ్గర లేనప్పుడు నువ్వు గాని నేను గాని ఏమి చేయగలము?
కాని నీవు తినుటకు ముందు నన్ను స్మరించుదువా? నేనెల్లప్పుడూ నీ చెంత లేనా? నీవేదైనా తినుటకు ముందు నాకు అర్పించుతున్నవా? నీతి: ఈ సంఘటననందు బాబా ఏమి చెప్పారో జాగ్రత్తగా గమనించెదము. పంచేంద్రియముల కంటే ముందే మనసు, బుద్ధి విషయ ఆనందమనుభవించును కనుక మొదలే భగవంతుని స్మరించవలెను. ఇట్లు చేసినచో నీది కూడా ఒక విధంగా భగవంతునికి అర్పితమగును. విషయములను విడిచి పంచేంద్రియాలుండలేవు కనుక ఆ విషయములను మొదట గురువుకి అర్పించినచో వాని అభిమానము సహజంగా అదృశ్యమైపోవును. ఈ విధముగా కామము, క్రోధము, లోభము మొదలైన వాని గురించి వృత్తులన్నింటినీ మొట్టమొదట గురువునికి అర్పించవలెను. ఆ అభ్యాస ఈ అభ్యాసము ఆచరించినచో దేవుడు వృత్తులన్నీ నిర్మలమగుటకు సహాయపడును. విషయములు అనుభవించు ముందు బాబా మన చెంతనే ఉన్నట్లు భావించినచో నా వస్తువు అను అనుభవించు అనుభవించవచ్చునా లేదా అను ప్రశ్న ఏర్పడును. ఏది అనుభవించుటకు తగదో దానిని విడిచిపెట్టెదము. ఈ విధంగా మన దుర్గుణములన్నీ నిష్క్రమించును. మన శీలము చక్కబడును. గురువు నందు ప్రేమ వృద్ధి పొందును. శుద్ధ జ్ఞానము మొలకెత్తును. ఈ జ్ఞానము వృద్ధి పొందినప్పుడు దేహబుద్ధి నశించి బుద్ధి చైతన్యగణము లీలమగును. అప్పుడే మనకు ఆనందము, సంతృప్తి కలుగును. గురువునకు దేవునకు ఎవరు భేదము నెంచెదరో వారు దైవమునొచ్చుటకు చూడ చూడలేరు. భేదభావములన్నింటికీ పక్కకు తోసి గురువును దేవుణ్ణి ఒకటిగా భావించవలెను. ఈ ప్రకారముగా గురువును సేవించినచో భగవంతుడు నిశ్చయముగా ప్రీతి చెందును. మన మనసులను స్వచ్ఛం చేసి ఆత్మసాక్షాత్కారం ప్రసాదించును. క్లుప్తంగా చెప్పినదేమనగా మనము గురువును స్మరించనిదే ఏ వస్తువును పంచేంద్రియములతో అనుభవించరాదు. మనసును ఈ విధంగా శిక్షించినచో మనమెల్లప్పుడూ బాబాను జ్ఞప్తి ఉంచుకొనుదము. మనకు బాబా యందు జ్ఞానమెట్ల రెట్లు వృద్ధి పొందునో బాబా సగుణ స్వరూపం మన కండ్ల ఎదుట నిలుచును. అప్పుడు భక్తి, వైరాగ్యము, మోక్షము మన వశమగును. మన మనసునందు బాబాను ఎప్పుడైతే నిలపగలమో అప్పుడు మనము ఆకలిని, పీస పీసను, సంసారమును మరచెదము. ప్రపంచ సుఖముల యందు గల అభిలాష నశించి మన మనసును శాంతిని, ఆనందమును పొందును. సుధ సుధముని కథ. పై కథ చెప్పినప్పుడే హేమాడ్ పంతుకు సుధముని కథ జ్ఞప్తికి వచ్చెను. అందులో కూడా ఇదే నీతియున్నది కనుక దాన్ని ఇక్కడ చెప్పుచున్నాను. పై శ్రీకృష్ణుడు అతని ఉన్న బలరాముడు అతి అతని అన్న బలరాముడు మరి ఒక సహపరి సుధామునుడును వాడనను గురువును సందీపుని ఆశ్రమంలో నివసించుచుండిరి. శ్రీకృష్ణ బలరాములు అడవికి పోయి కట్టెలు తీసుకుని రమ్మని గురువును పంపెను. సందీపుని భార్య సుధాముని కూడా అదే పని మీద ముగ్గురు కొరకు శనగలిచ్చి పంపెను. కృష్ణుడు సుధాముని అడవిలో కలిసి ఇట్లనెను: దాదా, నాకు నీళ్లు కావలెను, నాకు దాహమేయుచున్నది. సుధాముడు ఉత్తకడుపుతో నీరు త్రాగరాదు కనుక కొంత తడబడుట మంచిదని అనెను. కాని తన వద్ద శనగలున్నవని కొంచెం తినమని అనలేదు. శ్రీకృష్ణుడు అలసి ఉండుటచే సుధామని తొడపై తలవంచి గుర్రు పెట్టుకొని నిద్రపోయెను. ఇది కనిపెట్టి సుదాముడు తన జోబులోని శనగలు తీసి తినుట ఆరంభించెను. హఠాత్తుగా శ్రీకృష్ణుడు ఇట్లనియెను: దాదా, ఏమి తినుచుంటివి? ఎక్కడ నుంచి ఈ శబ్దం వచ్చుచున్నది? సుదాము ఇట్లనెను: తినుటకేమున్నది? నేను చలితో వణుకుచున్నాను. నా పండ్లు కటకట మనుచున్నాయి. విష్ణు సహస్రనామమును కూడా సరిగ్గా ఉచ్చరించలేకున్నాను. ఇది విని సర్వజ్ఞుడగు శ్రీకృష్ణుడిట్లనెను: నేనొక స్వప్నమును గంటిని. అందులో ఒకడి ఒకడింకొకరి వస్తువులను తినుచుండెను. ఏమి తినుచుంటివి అడగగా ఏమున్నది తినుటకమన్నా అనెను. అనగా తినుటకేమీ లేదని భావము. రెండోవాడు తథాస్తు అనెను. దాదా, ఇది ఒక స్వప్నము. నాకివ్వకుండా నువ్వేమి తినవని నాకు తెలియును. స్వప్న ప్రభావముచే నీ మే నీవేమి తినుచుంటివి అడిగితిని. శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడు కాని అతని లీలలు కాని తెలుసుకున్నచో సుదాముడిట్లు చేయుండు ఉండడు. కాబట్టి అతడు చేసిన దానిని తానే అనుభవించవలసి వచ్చెను. శ్రీకృష్ణుడు ప్రియ స్నేహితుడైనప్పటికీ అతని ఉత్తరకాల మంతయు గర్భదరిద్రముచే బాధపడుచున్నదని వచ్చెను. కొన్నాళ్లకు భార్య కష్టము చేసి సంపాదించి పిడి పిడికెడు అటుకులు సమర్పించగానే శ్రీకృష్ణుడు సంతోషించి ఒక బంగారు పట్టణమును అనుభవించుటకిచ్చెను. ఎవరికైతే దగ్గరున్న వారు కియ్యకుండా తిను అలవాటున్నడో వారు దీనిని జ్ఞప్తి ఉంచుకొనుట వలెను. శృతి కూడా దీనినే నొక్కి చెప్పుచున్నది. మొదట భగవంతునికి అర్పించి ఆ భుక్తు శేషమునే మనం అనుభవించవలెను. బాబా కూడా దీనినే హాస్యరూపంగా యుక్తితో బోధించెను. అన్నా చించనేకర్ మావిషిబాయి. హేమాడ్ పంతు ఇచట ఇంకొక హాస్య సంఘటనను అందులో బాబా చేసిన మధ్యవర్తిత్వమును వర్ణించెను. దామోదర్ ఘనశ్యాం బాబారే ఉరఫ్ అన్నా చించఖనేకర్ అను భక్తుడొకడు గలడు. అతడు సరళుడు, మోటువాడు, ముక్కుసూటిగా మాట్లాడువాడు, ఎవరిని లక్ష్యపెట్టేటివాడు కాదు. ఉన్న ఉన్నదున్నట్లు చెప్పేవాడు, ఎప్పుడు ఎప్పటిదప్పుడు తేల్చేవాడు. బయటికి కఠినుని వలె హఠము చేయువానివలెను కనిపించువాడు. వాడు మంచి హృదయము కలవాడు, నక్కజిత్తులవాడు కాడు. అందుచేత బాబా వానిని ప్రేమించుచుండెను. అందరూ సేవ చేయునట్లే అతడు కూడా మధ్యాహ్నము బాబా ఎడమ చేతిని తోముచుండెను. కుడివైపున ఒక ముసలి వితంతువు వేణుబాయి కౌజల్గి అను ఆమె ఉండెను. ఆమెను బాబా అమ్మ అని పిలుచుచుండెను. ఇతరులు మావిశ్రీబాయి అని పిలిచెడివారు. ఆమె కూడా బాబాను సేవించుచుండెను. ఆమెది స్వచ్ఛమైన హృదయము. ఆమె బాబా నడుమును, మోలను, వీపును ఒక రెండు చేతుల వేళ్ళు అల్లి దానితో నొక్కుచుండెను. ఆమె దీనిని అతి తీవ్రముగా చేయుచుండెను. బాబా వీపు కడుపు కలిసిపోవునట్లు కనిపించుచుండెను. ఇంకొక పక్క అన్నా తోముచుండెను. మావిశ్రీబాయి ముఖము కిందికి మీదికగుచుండెను. ఒకసారి ఆమె ముఖము అన్నా ముఖమునకు చాలా దగ్గరగా పోయెను. హాస్యమాడు నైజము.
కలదగుటచే ఆమె ఇట్లనెను: ఓహో! ఈ అన్నా చెడ్డవాడు. నన్ను ముద్దు పెట్టుకొనుటకు యత్నించుచున్నాడు. ఇంత ముసలివాడైనప్పటికి నన్ను ముద్దు పెట్టుకొనుటకు సిగ్గులేదనెను. అన్నాకు కోపము వచ్చెను. చొక్కా చేతులు పై కెత్తి అతడిట్లనెను: నేను ముసలివాడనో దుర్మార్గుడనగుచు నేను నేను వెర్రివాడనా? నువ్వే కలహములకు కాలు దువ్వినట్లున్నావు. అక్కడున్న వారందరూ ఆ ముసలి వండ్ర కలహములను చూచి నవ్వుచుండిరి. బాబా ఇద్దరినీ సమానముగా ప్రేమించువాడు కనుక ఇద్దరినీ ఓదార్చవలెనని తలచి ఈ క్రింది విధముగా నేర్పుతో సమాధానపరచెను. బాబా ప్రేమతో ఓ అన్నా! ఎందుకనవసరముగా గోల చేయుచున్నావు? తల్లిని తల్లిని ముద్దు పెట్టుకొనినచో దానిలో ఔన్నత్యమేమి? అనెను. బాబా మాటలు విని ఇద్దరూ సంతుష్టి చెందిరి. అందరూ సరదాగా నవ్విరి. బాబా చమత్కారమునకు హృదయానంద పూరితులైరి. బాబా నైజము భక్తపారవశ్యత్వము. బాబా తన భక్తులను వారి వారి ఇష్టానుసారము సేవ చేయుటకు అనుమతించుచుండెను. దీనిలో నితరులు జోక్యము కలుగజేసుకొనుట చాలా కిష్టము లేదు బాబా కిష్టము లేదు. ఒక ఉదాహరణ నిచ్చెదము. ఈ మావిసీబాయియే ఇంకొకప్పుడు బాబా పొత్తి కడుపును తోముచుండెను. ఆమె ప్రయత్నించు బలము చూచి ఇతర భక్తులు ఆతురపడి వారిట్లనిరి: అమ్మా! కొంచెము మెల్లగా తోముము. బాబా కడుపులోని ప్రేగులు, నరములు తెగిపోగలవు. ఇట్లనగానే బాబా వెంటనే లేచి కోపంతో సటకను నేలపై కొట్టెను. వారి కండ్లు నిప్పుకణముల వలె ఎర్రగా అయ్యెను. బాబాను చూచుట కెవ్వరికి ధైర్యము లేకుండెను. బాబా సటక చివర రెండు చేతులతో పట్టుకొని పొత్తికడుపులోనికి గుచ్చుకొనెను. ఇంకొక చివర స్తంభమునకు నాటించెను. సటక అంతయు పొత్తికడుపులో దూరినట్లు కానవచ్చుచుండెను. కొద్దిసేపటిలో పొత్తికడుపు ప్రేలు అనుకొనిరి. బాబా ప్రేలు అనుకొనిరి. బాబా క్రమముగా స్తంభము వైపు పోవుచుండెను. అందరు భయపడిరి. ఆశ్చర్యముతో భయముతో మాట్లాడలేక మూగవాండ్రవలె నిలిచిరి. బాబా తన భక్తురాలి కొరకు ఈ కష్టము అనుభవించిరి. తక్కిన భక్తులు ఆమెను బాబాకు హాని లేకుండా తోముమనిరి. మంచి ఉద్దేశముతో వారు ఈ మాటలనిరి. దానికి కూడా బాబా ఒప్పుకొనలేదు. వారి మంచి ఉద్దేశమే బాబాను కష్టంలో దించినందుకు వారాశ్చర్యపడిరి. ఏమియు చేయలేక కనిపెట్టుకొని చూచుచుండిరి. అదృష్టంతో బాబా కోపం తగ్గెను. సటకను విడిచి గద్దెపై కూర్చుండిరి. అప్పటి నుండి భక్తులు ఇష్టానుసారం సేవ చేయునప్పుడు ఇతరుల జోక్యం కలుగజేసుకొనరాదని నీతిని నేర్చుకొనిరి. ఎవరి సేవ ఎట్టిదో బాబాకే గుర్తు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.